గౌరవ ముఖ్యమంత్రి గారు మన మంత్రులు కలిసినప్పుడు మాకు చెప్పారు ప్రతిపక్షం ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష ఇక్కడ ఈరోజు హౌస్కి రాకపోయినా మనమే ప్రతిపక్షం అనుకోవాలి ప్రజల తరపున నిలబడాలి ప్రజల తరపున పోరాడాలి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి ప్రజలు కావాల్సిన చట్టాలు మనం తీసుకురావాలని చాలా స్పష్టంగా చెప్పారు దానికి మీ సహకారం చాలా చాలా అవసరమని మిమ్మల్ని నేను కోరుతున్నాను అయిన పాత్రుడు గారిపైన ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా హింస ఇచ్చినా ఆయన ఒకే మాట చెప్పేవారు నేను తగ్గేదే లేదనేవారు ఆహారనిసలు పోరాడేవారు గన్నవరం సభలో కూడా మీరు ఆనాడు వచ్చి మాట్లాడితే కూడా మరుసటి రోజు మీ పైన కేసు పెట్టి నాన్ అవేలబుల్ వారెంట్ కూడా ఇష్యూ చేస్తాం చూసాం కానీ ఆయన పాత్రుడు ఎప్పుడు తగ్గలేదు ఎప్పుడు పోరాడితే ఉన్నారు ఆ స్ఫూర్తిని మేమందరం కూడా హౌస్కి తీసుకెళ్తాం మీ దగ్గర నుంచి మేము చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది సో మా లాంటి యువకుల్ని ఈ హౌస్లో మీరు గైడ్ చేయాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ